Hello everyone, welcome to Arya Collections. Arya Collections అయితే ఎవ్రీడే న్యూ స్టాక్ వస్తుంది. ఈ రోజు ఆఫర్ ఏంటంటే ఆర్య కలెక్షన్లో కంచిపట్టు పైన ఫ్లాట్ 50లో ఇస్తున్నాం మనం. 9000 ఉన్న శారీ ఫ్లాట్ 50%లో మీకు 4500కి వస్తుంది. చాలా బాగున్నాయండి. కాంబినేషన్స్ కానీ, కలర్స్ కానీ, డిజైన్స్ కానీ, క్వాలిటీ కానీ ఎక్సలెంట్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి కంచిపట్టు కలెక్షన్ అండి. 9000 ఉన్న శారీ జస్ట్ మన ఆర్య కలెక్షన్లో 4500కి ఇస్తున్నాం. చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. డిజైన్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి మనకి. శారీ మొత్తం సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో విత్ రెడ్ కలర్ కాంబినేషన్ లో తీసుకున్నాం. చూడండి ఎంత యూనిక్ గా ఉన్నాయో. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. చాలా స్టాక్ వచ్చింది. పార్సల్ అనేది ఇప్పుడే ఓపెన్ అవుతుంది. ఓపెన్ కాగానే మీకు అన్ని వీడియోస్ లో ఫొటోస్ లో అప్లోడ్ చేస్తాం మేము. ఇది రెడ్ కలర్ కాంబినేషన్ లో మంచి క్రీపింగ్ డిజైన్ కూడా ఎక్సలెంట్ ఇచ్చారు. జరీ కూడా మనం జర్మన్ జరీ వాడడం వల్ల చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో క్రీపింగ్ వచ్చింది శారీ మొత్తం. అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచిగా ప్లెయిన్ లో వచ్చింది. చాలా బాగుందండి. కాంబినేషన్ వైజ్ కూడా ఎక్సలెంట్ ఉంది. ఇందులో నేను కొన్ని కొన్ని కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ ప్రీమియం కంచిపట్టు శారీస్ అండి. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి బ్లూ కాంబినేషన్. అండ్ ఇందులోనే బ్లాక్ వచ్చింది. కాంబినేషన్స్ అన్ని చాలా బాగున్నాయండి. ఇవన్నీ వచ్చి ఫ్లాట్ 50లో వచ్చింది. వావ్, ఈ సారీ చూడండి ఎంత బాగుందో. 4500 రూపీస్ మాత్రమేనండి ఇది. 9000 ఉన్న సారీ ఫ్లాట్ 50లో 4500లో వచ్చింది. ఇవన్నీ ఇప్పుడు న్యూగా కొత్త వచ్చిన కలెక్షన్స్ అండి. ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఫ్లాట్ 50లో మనం ఆఫర్ కోసం అని తెప్పించామండి శారీస్ అనేది. ఇది చూడండి ఎంత బాగుందో. ఆరెంజ్ కాంబినేషన్ కి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో తీసుకున్నాం. శారీ అయితే చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుంది శారీ. చాలా లైట్ వెయిట్ లో ఉంది. లైట్ వెయిట్ కంచిపట్టు కలెక్షన్ అండి. ఇది వచ్చేసి చాలా బాగుంది. ఫ్లాట్ 50లో ఉంటుంది. 4500 రూపీస్ మాత్రమే. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కాంబినేషన్ లో వచ్చినాయి. కాంబినేషన్స్ డిజైన్స్ అన్ని హైలైట్ అండి. అన్ని చాలా బాగున్నాయి. దేనికి అదే బాగున్నాయి. ఇప్పుడు అంతా పార్సల్స్ ఓపెన్ చేస్తున్నాం. ఇది కూడా నేను ఓపెన్ చేసిన దాంట్లోనే మనకి peaches red colour combination. And ఇది వచ్చేసి మంచి బేబీ పింక్ కాంబినేషన్. ఇది వచ్చేసి రామా గ్రీన్. ఇవన్నీ జస్ట్ 4500 రూపీస్ మాత్రమే. ఇవన్నీ మేము అప్లోడ్ చేస్తామండి వెబ్సైట్లో. అండ్ స్టోర్ విజిట్ చేసినా కూడా ఈ కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. ఇదంతా ప్రీమియం కంచిపట్టు కలెక్షన్ అండి. ఇది కూడా మంచి బ్రింజాల్ కలర్ కాంబినేషన్. అండ్ ఇందులో లావెండర్స్ ఉన్నాయి, బ్లూ. వావ్, ఇది కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ జస్ట్ 4500 రూపీస్ మాత్రమే. ఈ రోజు ఆఫర్లో ఇది వచ్చేసి ఫ్లాట్ 50లో మన కంచిపట్టు ఇస్తున్నాం. చూడండి ఇది కూడా ఎంత బాగుందో. జస్ట్ 4500 రూపీస్ మాత్రమే కంచిపట్టు కలెక్షన్ అండి. ఇవన్నీ స్టోర్కి విజిట్ చేసిన అండ్ వెబ్సైట్లో అయినా ఇవి అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇది చూడండి ఎంత బాగుంది. ఇదంతా ప్రీమియం కంచిపట్టు కలెక్షన్ అండి. ఇది లైట్ వెయిట్లో వస్తుంది మీకు. లైట్ వెయిట్ కంచిపట్టు కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇవన్నీ ఫ్లాట్ 50లో వస్తుంది. మాక్సిమం వీలైనంత వరకు స్టోర్ విజిట్ చేయండి. Thank you all.